రెండు వేల ఇరవై ఐదు ఏప్రిల్ మాసంలో మిథున రాశి వారి యొక్క మాస ఫలితాలు ఈ మిథున రాశి వారికి ఏప్రిల్ మాసంలో మిశ్ర ఫలితాలు రావడానికి అవకాశం కనిపిస్తుంది అనగా నాలుగు గ్రహాలు అనుకూలంగా సంచరిస్తూ అనుకూల ఫలితాలని ఫలితాలని లాభాలని అందిస్తున్నాయి అలాగే నాలుగు గ్రహాలు ప్రతికూలంగా సంచరిస్తూ ప్రతికూల ఫలితాలని ఇబ్బందుల్ని కలిగించేటువంటి వాతావరణం కనిపిస్తుంది యాభై శాతం ఫలితాలు యాభై శాతం ప్రతికూల ఫలితాలు మిథున్ రాశి వారికి ఏప్రిల్ మాసంలో వచ్చేటువంటి పరిస్థితి కనిపిస్తుంది ముందుగా ఈ మిథున రాశి వారికి అనుకూలంగా సంచరించినటువంటి గ్రహాలను కనుక మనం పరిశీలిస్తే తృతీయాధిపతి అయినటువంటి సూర్య భగవానుడు ఏప్రిల్ పదమూడు తర్వాత లాభములోనికి మేషరాశిలోనికి ఆయన సంచారం కొనసాగుతుంది ఏప్రిల్ పదమూడు తర్వాత లాభములోనికి సంచరించేటువంటి ఈ రవి ఏప్రిల్ పదమూడు వరకు దశమ భావంలో అనగా మీనరాశుల సంచారం కూడా మిథున రాశి వారికి మంచి ఫలితాలను అందించే వాతావరణం ఉంది అనగా సూర్య భగవానుడు ఈ ఏప్రిల్ మాసంలో దశమ లాభభావాల్లో మీన మేషరాశుల్లో సంచరించడం వల్ల అధికారుల యొక్క అండదండలతో మంచి అభివృద్ధిని సాధిస్తారు వ్యాపార అభివృద్ధి పుష్కలంగా ఉంటుంది ప్రభుత్వం నుంచి సహాయాన్ని పొందగలుగుతారు తండ్రి సహకారంతో ఆనందంగా కాలం గడుపుతారు రాజకీయ నాయకులకు నూతన పదవులు రావడానికి అవకాశం ఉంటుంది ఉద్యోగులకు ఉన్న ఉద్యోగంలో పదోన్నతులు ఉద్యోగం లేని వారికి నూతన ఉద్యోగాలు రావడానికి అవకాశం కనిపిస్తుంది ఈ రకంగా అధికారుల యొక్క అభినందనలు అధికారులతో సత్సంబంధాలు ఏర్పడడం వల్ల వృత్తి ఉద్యోగ వ్యాపార వ్యవసాయ రంగాల్లో మిదున రాసి వాళ్ళు ప్రశాంతంగా సంతోషంగా పనిచేసుకోగలుగుతారు వారు చేసేటువంటి వృత్తిలో ఇక అధిపతి చతుర్థాధిపతి అయినటువంటి బుధుడు ఈ నెలంతా కూడా మీన మీనరాశులలో సంచరిస్తున్నాడు గనక వ్యాపార అభివృద్ధి పుష్కలంగా ఉంటుంది కుటుంబంలో సంతోషకర వాతావరణం నెలకొంటుంది కొన్ని శుభకార్యాలు కానీ లేకపోతే పూజాది కార్యక్రమాలు కానీ నిర్వర్తించి సంతోషిస్తారు ఆర్థిక పరంగా అవసరానికి అనుగుణంగా ఆర్థిక సర్దుబాటు జరుగుతుంది బ్యాంకు లావాదేవీలు రెండు సదుపాయాలు మీకు అనుకూలంగా ఉంటాయి ముఖ్యంగా ఆర్థిక పరమైనటువంటి అభివృద్ధిని ఆనందాన్ని ఈ బుధగ్రహము దశమభావంలో సంచరించడం వల్ల మిథున రాశి వాళ్ళు అందుకోగలుగుతారు రాహువు ఎప్పటి నుంచో దశమోభావంలో మీనరాశిలో సంచరిస్తున్నాడు ఏప్రిల్ మాసంలో కూడా ఆయన సంచారం అలాగే కొనసాగుతుంది విదేశీ వ్యవహారాలు కూడా సానుకూలంగా ఉంటాయి విదేశాలకు సంబంధించిన వ్యాపారాలంతా అనుకూలంగా ఉంటాయి విదేశాల నుంచి రావాల్సిన ఆదాయాన్ని అందుకోగలుగుతారు విదేశాలకు విద్యార్థులు ఎవరైనా వెళ్ళాలనుకుంటే సంతోషంగా వెళ్ళగలుగుతారు విదేశాల్లో ఉద్యోగాలు చేయాలనుకుంటున్న వారు మిదున్ రాశి వారు ఉద్యోగాలు పొందగలుగుతారు నూతన వ్యాపారాలు ప్రారంభిస్తారు నూతన ఉద్యోగాలకు అనుకూల వాతావరణం కనిపిస్తుంది నూతన వ్యక్తుల పరిచయం కూడా మీకు సానుకూలంగా లాభదాయకంగా ఉంటుంది ఇక అష్టమ భాగ్యాధిపతి అయినటువంటి శని భగవానుడు దశమభావంలో ఆయన సంచారం కొనసాగుతోంది కనుక వృత్తి ఉద్యోగ వ్యాపారాల్లో పని భారం పెరుగుతుంది శ్రమ అధికమవుతుంది మీరు పడేటువంటి కష్టానికి ప్రతిభకు తగిన గుర్తింపును కూడా మీరు అందుకోగలుగుతారు ముఖ్యంగా వ్యవసాయ సంబంధమైనటువంటి వ్యక్తులు ఎవరైనా మిథున రాశి వారు ఉంటే వారికి మంచి ఉత్పత్తులు ఆదాయం రావడానికి అవకాశం ఉంది పనివారి సహకారంతో చాలా కార్యక్రమాలు సునాయాసంగా పూర్తి చేసుకోగలుగుతారు రెండు వేల ఇరవై ఐదు ఏప్రిల్ మాసంలో ఈ మిథున్ రాశి వారు ప్రధానంగా తృతీయాధిపతి అయినటువంటి సూర్య భగవానుడు జన్మరాశ్రాధిపతి చతుర్థాధిపతి అయినటువంటి బుధుడు రాహువు అష్టమ భాగ్యాధిపతి అయినటువంటి శని గ్రహాల అనుకూలత వల్ల మంచి ఫలితాలని లాభాలని అందుకుని అభివృద్ధి పదంలో సంతోషంగా ముందుకు వెళ్లే వాతావరణం కనిపిస్తుంది అయితే ఈ మిథున రాశి వారికి కుజుడు గురువు శుక్రుడు కేతువు నాలుగు గ్రహాలు ప్రతికూలంగా సంచరిస్తున్నాయి ప్రతికూల ఫలితాలను ఇస్తున్నాయి కొన్ని ఇబ్బందులు కూడా ఇచ్చేటువంటి వాతావరణం ఉంది ఇందులో ప్రధానంగా సష్టమ అయినటువంటి కుజుడు ద్వితీయ భావంలో కర్కాటక రాశిలో సంచరించడం వల్ల కర్కాటక రాశిలో ఆయన బలహీనపడినప్పటికీ కొన్ని సందర్భాల్లో మీ మాటల వల్ల ఎదుటివారు నొచ్చుకునేటువంటి పరిస్థితి తద్వారా అభిప్రాయ భేదాలు మనస్పర్ధలు రావడానికి అవకాశం ఉంది స్థిరాస్తులకు సంబంధించిన విషయాల్లో కాస్త వివాదాలు రావడానికి అవకాశం ఉంది కుటుంబంలో కూడా కాస్త ప్రశాంత వాతావరణం కొన్ని సందర్భాల్లో లేని పరిస్థితి ఏర్పడుతుంది అనగా అశాంతికి అవకాశం కనిపిస్తుంది అలాగే భూ వాహన సమస్యలను మీరు ఎదుర్కోక అనిపిస్తుంది ఇక సప్తమ దశమాధిపతి ఉన్నటువంటి గురువు ఈ నెలంతా కూడా వేయములోనే వృషభరాశులోనే సంచరిస్తున్నారు కనుక జీవిత భాగస్వామితో తరచుగా మన మనస్పర్ధలు రావడానికి అవకాశం ఉంది వ్యాపార భాగస్వాములతో అభిప్రాయ భేదాలు రావడానికి అవకాశం ఉంది జనాలతో కూడా మీకు చిన్న చిన్న అభిప్రాయ భేదాలు రావడానికి అవకాశం కనిపిస్తుంది వృత్తి ఉద్యోగ వ్యాపారాల్లో పని భారము శ్రమ అధికమవుతుంది మీ సహనానికి పరీక్షగా ఎదుటి మిమ్మల్ని ఇబ్బంది పెట్టేటువంటి సందర్భాలు కనిపిస్తుంది ఈ రకంగా వ్యయంలో గురువు అధిక ఖర్చుల్ని అధిక శ్రమను జన సంబంధాలని చెడిపోయే విధంగా ఆయన ప్రతికూల ఫలితాలు మీకు అందించే వాతావరణం కనిపిస్తుంది ఇక పంచమ లాభాది పదైనటువంటి శుక్రుడు ఈ నెలంతా కూడా దశమ దశమభావంలో మీనరాశిలో సంచరించడం వల్ల కొంతమంది ఆత్మీయులతో మనస్పర్ధలు రావడానికి అవకాశం ఉంది సంతానం విషయంలో నిరాశను ఎదుర్కొంటారు సంతానంతో మనస్పర్ధలు రావడానికి అవకాశం ఉంది స్త్రీజన సహకారం వల్ల కొన్ని కార్యక్రమాల్లో మీకు ప్రతికూల ఫలితాలు రావాల్సిన లాభాలు వాయిదా పడేటువంటి వాతావరణం ఉంటుంది పని భారము శ్రమ అధికమవుతుంది ముఖ్యంగా స్త్రీలతో అభిప్రాయ భేదాలు రావడానికి మనస్పదలు రావడానికి అవకాశం కనిపిస్తుంది ఇక చతుర్థంలో కన్యా రాశిలో ఈ నెలంతా కూడా కేతు సంచారం కొనసాగుతోంది ఎప్పటి నుంచో కేతు చతుర్థ భావంలో సంచరిస్తున్నాడు ఇప్పుడు కూడా ఆయన కన్యా రాశులనే ఏప్రిల్ మాసం అంతా సంచరిస్తాడు ఈ రకంగా కుటుంబంలో దుబారా ఖర్చులు అశాంతికరమైనటువంటి సంఘటనలు నిరాశను కలిగించేటువంటి సంఘటనలు ఇబ్బందికర వాతావరణం మీ మనసుకు బాధను కలిగించే సందర్భాలు కొన్ని జరగడానికి అవకాశం కనిపిస్తుంది మిథున రాశి వారికి చతుర్థంలో కేతు సంచారం వల్ల మరి రెండు వేల ఇరవై ఐదు ఏప్రిల్ మాసంలో మిథున్ వారు తప్పనిసరిగా ఈ గ్రహాలకు పరిహారాలు నిర్వర్తించుకోవాల్సినటువంటి అవసరం కనిపిస్తుంది ముఖ్యంగా చతుర్థ భావంలో సంచరించేటువంటి కేతు సంచారం వల్ల మీరు ఈ కేతువుకి అధిష్టాన దేవుడైనటువంటి గణపతి స్వామిని సందర్శించి స్వామివారికి గణేషాష్టమం కానీ గణపతికి సంబంధించిన స్తోత్రాలు కానీ చదువుకోండి స్వామివారికి గరికమాలను సమర్పించండి స్వామివారికి దూపదీప నైవేద్యాలతో అర్చనాది కార్యక్రమాలు నిర్వర్తించండి అలాగే దశమ శుక్ర దోషం నుంచి బయటపడ్డానికి లక్ష్మీ అమ్మవారిని సందర్శించి అమ్మవారికి పూజాది కార్యక్రమాలు నిర్వర్తి నిర్వర్తించండి శుక్రవారం రోజు కనకధార స్తోత్రం కానీ మహాలక్ష్మి అష్టం కానీ చదువుకుని కొన్ని అలసందులను భగవంతునికి సమర్పించండి అలాగే వ్యయములో ఉన్నటువంటి గురుదోషము నుంచి బయటపడడానికి దత్తాత్రేయ స్వామి వారిని సందర్శించి గురుచరిత్ర పారాయణం చేయండి శనగలను గురువులకు కానీ పేదవారికి కానీ దానం చేయండి అలాగే ద్వితీయ భావంలో ఉన్నటువంటి కుజుదోషం నుంచి బయటపడడానికి సుబ్రహ్మణ్యాష్టకం చదువుకోండి సుబ్రహ్మణ్య స్వామికి మంగళవారం రోజు అభిషేకం నిర్వర్తించండి కందులను మీ కుటుంబంలో పనిచేసే పనివారికి దానం చేయండి రెండు వేల ఇరవై ఐదు ఏప్రిల్ మాసంలో ఈ మిథున్ రాశి వారు చెప్పిన విషయాలని స్వీకరిస్తూ పరిహారాలు పాటిస్తూ ఆయుర ఆరోగ్యాలతో ఆర్థికాభివృద్ధిని పొందాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సర్వే జనాభవంతు రెండు వేల ఇరవై ఐదు ఏప్రిల్ మాసంలో మీనరాశి వారి యొక్క మాస ఈ మీనరాశి వారికి మూడు గ్రహాలు అనుకూలంగా సంచరిస్తున్నాయి ముప్పై ఐదు నుంచి నలభై ఐదు శాతం శుభ ఫలితాలు రావడానికి అవకాశం ఉంది అలాగే ఐదు గ్రహాలు ప్రతికూలంగా సంచరిస్తున్నాయి అరవై ఐదు నుంచి డెబ్బై శాతం ప్రతికూల ఫలితాలు రావడానికి అవకాశం ఉంది ముందుగా మీనరాశి వారికి రెండు వేల ఇరవై ఐదు ఏప్రిల్ మాసంలో సూర్య భగవానుడు బుధుడు శుక్రుడు ప్రధాన గ్రహాలు అనుకూలంగా సంచరిస్తూ అధికంగా లాభాలని సుభఫలితాలని అవకాశాలని అందిస్తున్నాయి అలాగే కుజుడు గురువు శని రాహుకేతువులు ప్రతికూలంగా సంచరిస్తూ చిన్న చిన్న ఆటంకాలని ఇబ్బందుల్ని ఇచ్చే వాతావరణం కనిపిస్తుంది ముందుగా అనుకూల గ్రహాలు పరిశీలించినప్పుడు రెండు వేల ఇరవై ఐదు మీనరాశి వారికి షష్టాధిపతి అయినటువంటి సూర్య భగవానుడు ఏప్రిల్ పదమూడు వరకు జన్మరాశిలో సంచరిస్తూ ఉంటాడు అనగా మీనరాశిలో ఆ తర్వాత ఆయన ద్వితీయ భావంలోనికి వెళ్తాడు జన్మరాశిలో సష్టమాధిపతి సంచరించేటప్పుడు శుభలితాలు ఇచ్చే వాతావరణం కనిపిస్తుంది అనగా నూతన ఉద్యోగాలు కానీ నూతన అవకాశాలు కానీ స్థాన చలనాలు కానీ ఇలాంటివి జరగడానికి అవి శుభకరంగా ఉండడానికి అవకాశం కనిపిస్తుంది అధికారుల అన్నదండలతో ఇంటర్వ్యూల్లో విజయాలు సాధిస్తారు పోటీ పరీక్షల్లో నూతన అవకాశాలు అందుకుంటారు రాజకీయ నాయకులకి నూతన పదవులు రావడానికి అవకాశం ఉంది తండ్రి సహకారం బాగా ఉంటుంది ప్రభుత్వ సహకారం బాగా ఉంటుంది నూతన ఉద్యోగాలు రావడం వల్ల ఉన్న ఉద్యోగం నుంచి కొత్త ఉద్యోగంలోనికి వీరు బదిలీ అయ్యేటువంటి వాతావరణం ఉంటుంది అది లాభదాయకంగా ఉంటుంది చతుర్థ సప్తమాధిపతి అయినటువంటి బుధుడు జన్మరాశిలో ఈ నరంతా మీనరాశిలో సంచరించడం వల్ల కుటుంబం కోసం శుభకార్యాలు నిర్వహించడం విందు వినోదాల్లో పాల్గొనే వాతావరణం కుటుంబం కోసం నూతన వస్తువులు కొనుగోలు చేసే పరిస్థితి వ్యాపార అభివృద్ధి ఆర్థిక అభివృద్ధి కలిగి ఉంటారు సమాజంలో పేరు ప్రఖ్యాతులు తెచ్చుకుంటారు అలాగే తృతీయ అష్టమాది శుక్రుడు జన్మరాశిలో మీనరాశిలో సంచరించడం వల్ల శ్రీచన సహకారం పుష్కలంగా ఉంటుంది ఆకస్మికంగా ఆదాయాన్ని కానీ అవకాశాలు గాని అందిపుచ్చుకుంటారు కుటుంబపరమైనటువంటి శుభకార్యాలు నిర్వర్తిస్తారు విందు వినోదంలో పాల్గొంటారు తీర్థయాత్రలు నిర్వహించి పుణ్య ఫలాన్ని సంపాదించుకోగలుగుతారు మరి రెండు వేల ఇరవై ఐదు ఏప్రిల్ మాసానికి కాను మీనరాశి వారికి ఈ రకంగా రవి బుధుడు శుక్రుడు సుఫలితాలని లాభాలని ఒక సంతృప్తికరమైనటువంటి జీవన విధానాన్ని ఈ మాసంలో అందిస్తారు అని చెప్పుకోవచ్చు అయితే ప్రతికూలంగా కుజుడు గురువు శని రాహుకేతువులు సంచరిస్తూ ప్రతికూల ఫలితాలను అందిస్తున్నారు ఈ కార్యక్రమంలో భాగంగా రెండు వేల ఇరవై ఐదు ఏప్రిల్ మాసానికి గాను మీన రాశి వారికి ద్వితీయ భాగ్యాధిపతి కుజుడు భావంలో ఈ నెలంతా కర్కాటక రాశిలో సంచరిస్తారు ఈ రకంగా సంచరించడం వల్ల మీ ఆలోచనలు కొన్ని కలిసి రాకపోతాయి సంతానంతో మనస్పత్ర రావడానికి అవకాశం ఉంటుంది భూవాహన సమస్యలని ఎదుర్కొంటారు రియల్ ఎస్టేట్లో పనిచేసే వారికి ప్రతికూల ఫలితాలు వచ్చే వాతావరణం ఉంది కొన్ని అసౌకర్యాలు కూడా మీరు ఎదుర్కోక తప్పదనిపిస్తుంది మీ మాటల వల్ల అపార్థాలు అభిప్రాయ భేదాలు రావడానికి అవకాశం ఉంది ఇక జన్మరాశ్యాధిపతి దశమాధిపతి అయినటువంటి గురువు తృతీయ భావంలో వృషభ రాశుల్లో సంచరించడం వల్ల కొంతమంది పెద్దల యొక్క సహకార లోపం స్పష్టంగా కనిపిస్తుంది అనగా సహాయ నిరాకరణ మీకు కనిపిస్తుంది విద్యారంగంలో పనిచేసే విద్యార్థులకు తగినంతగా మంచి ఫలితాలు రావు అలాగే వృత్తి ఉద్యోగ వ్యాపారంలో పరివారము శ్రమ అధికమయ్యే సూచనలు కనిపిస్తుంది సమాజంలో ఎంత పని చేసినా తగినంత గుర్తింపు కూడా రాని పరిస్థితి మీకు ఏర్పడుతుంది ఇక లాభ వ్యాధి శని భగవానుడు జన్మరాశిలో సంచరిస్తున్నాడు మీనరాశిలో ఈ రకంగా శారీరకమైనటువంటి సోమరతనం బతుకం వల్ల కొన్ని కార్యక్రమాలు మీరు నిర్వర్తించలేకపోతారు పనులు వాయిదా పడుతుంది ఈ రకంగా పూర్తిగా అనారోగ్య సమస్యలు ఆర్థిక సమస్యలు ఎదుర్కోక తప్పదనిపిస్తుంది ఇక జన్మరాశిలో మీనములో రాహువు సప్తమంలో కన్యా రాశిలో కేతు సంచారం పూర్తిగా దోషంగా చెప్పుకోవచ్చు మీరు ఏదైతే ఆలోచిస్తారో ఆ కార్యక్రమాలంతా కూడా నిరాశని కలిగిస్తాయి కొంతమంది దురాశ పనులతో కలిసి మీరు దుబారా ఖర్చులు దుబారా ఆలోచనలు చేసి ఇబ్బందులు కొని తెచ్చుకునే వారు అవుతారు ఈ కార్యక్రమాలంతా కూడా నిరాశని కలిగిస్తాయి ఎదుటివారు ఎదుటి ఎదుటివారు మీ విషయంలో నిరాశపడేటువంటి సందర్భాలు కనిపిస్తున్నాయి మరి రెండు వేల ఇరవై ఐదు ఏప్రిల్ మాసంలో మీనరాశి వారు తప్పనిసరిగా ఈ కుజునికి గురువుకి శనికి రాహు కేతులకు పరిహారం నిర్వహించుకోవాల్సిన అవసరం ఉంది ఈ కార్యక్రమంలో భాగంగా పరిహార కార్యక్రమంలో భాగంగా రెండు వేల ఇరవై ఐదు ఏప్రిల్ మాసానికి కానీ మీనరాశి వారు తప్పనిసరిగా సప్తమములో ఉన్నటువంటి కేతు దోషం నుంచి బయటపడడానికి జన్మరాశిలో ఉండే రాహు దోషం నుంచి బయటపడడానికి శ్రీకాళహస్తీశ్వర ఆలయానికి వెళ్ళి అక్కడ అందుబాటులో ఉండే రాహుకేతు పూజలు నిర్వర్తించి ఈ దోషం నుంచి బయటపడండి అంత దూరం వెళ్ళలేని వారు అంత అవకాశం లేనివారు నిత్యం దుర్గారాధన చేయండి శ్రీదేవి కడ్కమాల స్తోత్రము శ్రీ సూక్తం చదువుకోండి అమ్మవారికి ఎర్రటి పూలమాలను సమర్పించి రాహు దోషం నుంచి బయటపడండి నిత్యం గణపతి ఆరాధన చేయండి గణేశాష్టకం చదువుకోండి గణపతికి గరికమాలను సమర్పించి కేతు దోషం నుంచి బయటపడండి అలాగే జన్మశని దోషం ఉంది కనుక ఏమాత్రం అవకాశం ఉన్నా శనేశ్వరుని ఆలయానికి వెళ్ళండి అక్కడికి వెళ్ళి అందుబాటులో ఉండే పూజాది కార్యక్రమాలను నిర్వర్తించి నువ్వుల దీపాన్ని సోమవారికి సమర్పించండి అవకాశం లేని వారు శనివారం రోజు ఈశ్వరునికి పారాభిషేకాన్ని నిర్వర్తించండి దశరథ కృత శని స్తోత్రాన్ని నిత్యం చదువుకోండి గోసేవ చేయండి వయోవృద్ధులకు చైతన్యంత వరకు ఆహార పానీయాలు అందించండి ఇక తృతీయ గురుదోషం నుంచి బయటపడడానికి దక్షిణామూర్తి శ్లోకాలు చదువుకోండి దక్షిణామూర్తిని దర్శించుకోండి శనగల నైవేద్య సమర్పణ చేయండి అంతిమ కుజదోషం నుంచి బయటపడడానికి సుబ్రహ్మణ్య స్వామిని ఆరాధించండి మంగళవారం రోజు స్వామికి అభిషేకాది కార్యక్రమాన్ని నిర్వర్తించండి సుబ్రహ్మణ్యాష్టకం చదువుకోండి ఎర్రటి పూలమాలను సుబ్రహ్మణ్య స్వామికి సమర్పించండి కందిపప్పు కానీ కందులు కానీ మంగళవారం రోజు మీ కుటుంబంలో పనిచేసే పేదవారికి దానం చేయండి రెండు వేల ఇరవై ఐదు ఏప్రిల్ మాసానికి గాను మీన రాశివారు చెప్పిన విషయాలన్నీ స్వీకరిస్తూ పరిహారాలు పాటిస్తూ ఆయుర ఆరోగ్యాలతో ఆర్థికాభివృద్ధిని పొందాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సర్వే జన సుఖలో నమస్కారం